ண்டே பணம் மகமே புக்கணம் அடே <laughs> மக்கம் <laughs> <laughs> <amplas> <camplas> <camplas> జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో డొల్లతనం కనిపిస్తుంది గతంలో ఆయన ఏదైతే నవరత్నాలని నవమోసాలు చేశాడో దాన్నే మళ్ళీ అటు ఇటు మార్చి మరొక నవరసాలుగా నవరంగాల మోసానికి తెరదీసినటువంటి పరిస్థితి కానీ ఈరోజు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఇచ్చినటువంటి మేనిఫెస్టోలు అందరికీ స్పష్టంగా ఏ వర్గాలకు ఏ విధంగా ప్రయోజనం చేకూరుతుందని ఇవ్వడం జరిగింది ముఖ్యంగా పెన్షన్దారులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు వారందరికీ ఏప్రిల్ నుంచే పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు అమలు చేయటం జూలైలో ఏడు వేల రూపాయలు రావటం అలాగే బీసీలకు ముఖ్యంగా బీసీ రక్షణ చట్టంతో పాటుగా యాభై సంవత్సరాలకే పెన్షన్ అందించడం అలాగే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు ఉన్నటువంటి ముప్పై నాలుగు పర్సెంట్ ముప్పై నాలుగు రిజర్వేషన్లు ఈరోజు ఇరవై నాలుగు తగ్గించినటువంటి జగన్మోహన్ రెడ్డి దాన్ని మరలా ముప్పై నాలుగు పర్సెంట్కి పెంచుతామని చెప్పి స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది జరిగింది ఈరోజు ఈ మేనిఫెస్టో అందరికీ కూడా ఆకర్షించి రాబోయే రోజుల్లో కూటమికి మద్దతు తెలియజేయడానికి ప్రజలందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ముందుకు రావటం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకోండి ఈరోజు చేసుకున్నటువంటి ప్రచార కార్యక్రమానికి ముఖ్యంగా మహిళల నుంచి పెద్ద ఎత్తున స్పందన కనిపిస్తుంది రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి రావాలని ముఖ్యంగా మహిళలందరూ కూడా ఆశీర్వదిస్తున్నటువంటి పరిస్థితి స్పందన కూడా రోజు రోజుకి పెరుగుతూ రాబోయే రోజుల్లో తెలుగుదేశం అదేవిధంగా జనసేన బీజేపీ కూటమి అభ్యర్థులుగా అసెంబ్లీ పార్లమెంటు రెండు కూడా వారందరూ కూడా మద్దతు తెలియజేయడం చాలా ఆనందంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను